మరోసారి అయితే పదిహేడవ విడత ఆరు వేల రూపాయలైతే పెంపుపై స్పష్టం. రూపాయలు రెండు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు. వీడియో చూసే ముందు అయితే ఒక like and share and subscribe అయితే చేయండి. ఛానల్ను ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఏవైతే పిఎం కిసాన్ పదిహేడవ విడత సంబంధించి ఈరోజు అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరికైతే రైతులు ఉన్నారో ఇది ఒక పెద్ద ఊహించని శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఉద్దేశించిన ప్రధాన మంత్రి కిసాన్ యోజన పథకం గురించి ఒక సంచలనం ఉంది. పదిహేడవ విడత ఎపిసోడ్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఇటీవల వెలువడింది. కేంద్ర ప్రభుత్వం ప్రతిస్పష్టంగా ప్రారంభించిన పిఎం కిసాన్ అర్హులైన రైతులకు ఆర్థిక భద్రతను అందిస్తుంది. ఫిబ్రవరి పంతొమ్మిది నుండి ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మొత్తాన్ని మూడు ఖాతాలుగా ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఏప్రిల్, జూలై, ఆగస్టు మరియు డిసెంబర్, మార్చిలో అందించిన ప్రతి విడత ఎకరానికి రెండు వేల రూపాయలు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రైతుల ఖాతాలో జమ చేసిన విషయం అందరికీ తెలిసినే. పదహారవ విడత పిఎం కిసాన్ నిధులను ప్రధాని మోదీ ఇటీవలనే బటన్ నొక్కి పంపిణీ చేశారు. ఇది ఇరవై వేల ఇరవై ఒక్క వేల కోట్ల పైగానైతే అంచనా వేశారు భారీ బడ్జెట్ అనేది. మరియు రైతుల కారణంలోని కొత్త రైతు నమోదుకి నావిగేట్ చేయండి. మీ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ మరియు భూమికి సంబంధించిన సమాచారంతో సహా ఖచ్చితమైన వివరాలను అందించండి. మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్, ఓటీపీ వచ్చిన మొబైల్ నెంబర్ తర్వాత రిజిస్ట్రేషన్తో కొనసాగండి. ఆధార్ ప్రకారం బ్యాంక్ ఖాతా మరియు వ్యక్తిగత వివరాలను ఖచ్చితంగా నమోదు చేయండి. ఆధార్ ప్రమీకరణ అయితే ఇలా ఉంటుంది. ఎవరైతే రైతులు ఉన్నారో ఈ కేవైసీ అయితే ఖచ్చితంగానైతే చేసుకోండి. ఏదైతే పదిహేడవ విడత సంబంధించి వచ్చే వానాకాలంలో అయితే ఇదైతే మళ్ళోసారి అయితే ఒక చూడవచ్చు మనం. ఏదైతే పదిహేడవ విడత ఉందో ఆరు వేల రూపాయలు అయితే ఇస్తామన్నట్టయితే సమాచారం వచ్చింది. మరి చూడాలి, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన అయితే పదహారవ విడత డబ్బులు అయితే ఎవరైతే ఈ కేవైసీ చేసుకున్న రైతులు ఉన్నారో డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ప్రధాని మోదీ గారు వచ్చేసి ఇటీవల మనకి ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో అయితే పదిహేడవ విడత సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వనున్నట్లయితే సమాచారం వచ్చింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే ఏవైతే రెండు వేల రూపాయలు ఇస్తున్నారే అవి వచ్చేసి ఆరు వేల రూపాయలు పెంపుపై అయితే స్పష్టం చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో ఆరు వేల రూపాయలు అయితే ఖచ్చితంగానైతే అందరికైతే ఈ అప్డేట్ అయితే ఉపయోగపడుతుందని అయితే భావిస్తున్నాను. మరికొన్ని రోజులలోనైతే దీనినైతే అఫీషియల్ అయితే చేయనున్నట్లయితే సమాచారం వచ్చింది. ఏదైతే పదిహేడవ విడత డబ్బులు వచ్చేసి ఈకేవైసీ చేసుకున్న వారికి కేవలం ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో రైతులకు వచ్చేసి పదిహేడవ విడత డబ్బులు అయితే అందించాలని అయితే భావిస్తుందట ప్రభుత్వం. ఎన్నికల నేపథ్యంలో అయితే ఖచ్చితంగానైతే పెంచే ఆలోచన అయితే కనిపిస్తున్నాయి. మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching guys. Have a nice day.